నమస్కారం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా నూతనంగా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన ఐఏఎస్ అధికారి ప్రశాంతి గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. దాంతోపాటుగా నియోజకవర్గంలో ఉన్న కొన్ని సమస్యలను కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే రంగంపేట మండలానికి సంబంధించి చాగల్నాడు ఎత్తిపోతల పథకం, వెంకటనగరం ఎత్తిపోతల పథకం, పుష్కర ఎత్తిపోతల పథకాలకు సంబంధించి ఇమీడియట్గా ఖరీఫ్కి నీరు అందించడం కోసం కొద్ది మొత్తంలో నిధులు అవసరం అవుతా ఉన్నాయి. పర్మనెంట్గా వాటిని రిస్టోర్ చేయడానికి, మరలా వాటిని పునరుద్ధరించడానికి దాదాపుగా పద్నాలుగు పదిహేను కోట్లు అవసరమైనా ఇమీడియట్గా ఒక యాభై అరవై లక్షలు ఇస్తే ఇక్కడ కాలువల్ని పొడుగు తీసి చిన్న చిన్న మరామతులు, లిఫ్ట్ ఇరిగేషన్స్ చేసి ఇమీడియట్గా నీరు అందించే పరిస్థితి ఉంది. దానికి కలెక్టర్ గారిని నిధులు ఇవ్వమని కోరడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల ముందు అనపర్తి నియోజకవర్గంలో పట్టాల పంపిణీ కార్యక్రమం ఒక ప్రహసనంగా సాగింది. ఆ రోజు బదిలీపై వెళ్ళిపోయిన కోసిబాబు అనే తహసీల్దార్ కృష్ణా జిల్లాకు ట్రాన్స్ఫర్ అయినా మరలా వెనక్కి వచ్చి పాత తహసీల్దార్తో సంతకాలు చేసి పట్టాలు పంపిణీ చేసి ఆనాటి అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం జరిగింది. దానిపైన అప్పటి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన నామమాత్రపు విచారణతో కోసిబాబు గారిని రక్షించడం జరిగింది. దానిపైన పునర్విచారణ చేసి ఆ రోజు బాధ్యులందరిపైన కూడా చర్యలు తీసుకోమని కోరాం. అదేవిధంగా అనపర్తి మండలంలో అప్పుడు డిప్యూటీ తహసీల్దార్గా ఉండి ల్యాండ్ ఎక్విజిషన్ కార్యక్రమం పూర్తి కాకుండానే, రైతులకు డబ్బు చెల్లించకుండానే పట్టాలు తయారు చేసి, అక్రమంగా పట్టాలు తయారు చేసి అధికార పార్టీకి మేలు జరిగే విధంగా, ఆనాటి అధికార పార్టీకి మేలు జరిగే విధంగా చర్యలు తీసుకున్న డిప్యూటీ తహసీల్దార్ శశిధర్ పైన కూడా చర్యలు తీసుకోవాలి, విచారణ జరిపించాలి, చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. అదేవిధంగా అనపర్తి కొత్తూరు గ్రామానికి చెందిన గొలుగూరు సుబ్బారెడ్డి అనే ఒక వృద్ధుడు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడని అతని పెన్షన్ని అనపర్తి మండలం నుంచి గండేపల్లి మండలం నాయకంపల్లి గ్రామానికి అప్పటి ఎంపీడీఓ బదిలీ చేయడం జరిగింది. అది అక్రమంగా బదిలీ చేయడం, దానిపైన విచారణ జరిపించి ఎవరైతే బెనిఫిషరీ లబ్ధిదారు ఉన్నారో లబ్ధిదారు నుంచి ఎటువంటి వినతి విజ్ఞప్తి లేకుండా, ఎటువంటి దరఖాస్తు లేకుండా పెన్షన్ను బదిలీ చేసిన అప్పటి ఎంపీడీఓ పైన చర్యలు తీసుకోవడంతో పాటు ఆ లబ్ధిదారుకి తక్షణమే పింఛను అందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ఇవన్నిటిపైన కూడా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా రైతులకి ఖరీఫ్లో నీరు అందించడానికి రంగంపేట మండలానికి తక్షణమే నిధులు మంజూరు చేయాలని కోరాం. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. తప్పనిసరిగా ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశిస్తా ఉన్నా.